కుర్చీలు కావాలి ఇంకా
ఇంకా ఒక 5-6 కుర్చీలు.
ఖాన్ సాబ్ కనిపిస్తలేడు. మల్లేశం ఇంకానా
ఎందుకంటే సార్ इधर में अच्छा ले लो साहब, एक बार अच्छा बताओ 10 रुपए की खाई पूरी हो साहब।
ఉదర్లే. నారాయణఖేడ్ మున్సిపల్ ప్రజలకు నమస్కారం. నిన్న మాజీ ఎమ్మెల్యే గారు ప్రెస్ మీట్ ఇవ్వడం జరిగింది. మున్సిపాలిటీ అభివృద్ధి పథంలో లేదు, 1 ఇయర్ అయింది కానీ ఏం అభివృద్ధి జరుగుతలేదు అన్నారు. దానికి ఎమ్మెల్యే గారు వస్తే మాజీ ఎమ్మెల్యే గారు ఎక్కడెక్కడ మేము వచ్చినాక 10 నెలల కాలంలో అభివృద్ధి చేసినామో చూపించడానికి మేము రెడీ. నెంబర్ 1, పర్మిషన్కు డబ్బులు తీసుకొని ఇస్తున్నారని చెప్పారు. పర్మిషన్ ఇది టీఎస్ బీపాస్ ద్వారా అయితే దానికి ఎవరి దగ్గర డబ్బులు తీసుకున్నారు, ఎవరు ఏం చేశారో నిరూపించాలి. దానికి 2018లో మున్సిపాలిటీ ఏర్పాటు చేయడం జరిగింది. అప్పటి నుంచి ఇప్పటి వరకు ఎన్ని పర్మిషన్లు ఇచ్చారు, గ్రామ పంచాయతీలు ఇచ్చిర్రా, మున్సిపాలిటీ ఇచ్చిర్రా, ఎవరెన్ని డబ్బులు తీసుకుర్రో నిరూపించాలైనా. మేము తీసుకుంటాం, మాకు ఏదైనా శిక్ష చేయాలా లేకపోతే వాళ్ళు శిక్ష చేసుకోవాలి. నెంబర్ 2, చేసిన పనికి 2 సార్లు బిల్లు అన్నారు. చేసిన పనికి 2 సార్లు బిల్లు అని తెలిసింది ఉంటే దాన్ని సైట్ మీద రమ్మనండి, చూపించమనండి, ఎవరు చేసిరో వాళ్ళతో రికవరీ చేపించగలరు. ఇప్పటి నుంచి కాదు, 2018 మున్సిపాలిటీ ఏర్పడినప్పటి నుంచి ఎన్ని నిధులు వచ్చినాయి, ఎవరెవరు ఎక్కడ ఖర్చు పెట్టారు, టోటల్ రికార్డు తీసుకొని రమ్మనండి, మేము కూడా వస్తాము, ప్రజల సమక్షంలోనే చేద్దాం, రాజీవ్ గాంధీ చౌరస్తా నుంచి స్టార్ట్ చేద్దాం వరకు అని సవాల్ విసురుతున్నాం. నెంబర్ 3, 13 కోట్ల రూపాయలు సెంట్రల్ స్కీమ్ నీళ్ళది, అది స్టేట్కి ఎలాంటి సంబంధం లేదు. 13 కోట్ల రూపాయలు మేము తెచ్చినాం, నీళ్ళ ట్యాంకులు కట్టనీయకుండా చేస్తున్నారు, సమంజసం. ఆల్రెడీ 13 కిలోమీటర్లు పైప్ లైన్కు వాళ్ళు వచ్చి ఎంక్వైరీ చేసుకోపోయారు. ట్యాంకుల నిర్మాణానికి స్థలాన్ని కూడా వాళ్ళు సేకరించారు, అది త్వరలో స్టార్ట్ అవుతుంది, దానికి ఎవరు అడ్డుకోలేరు. నెంబర్ 4, 10 కోట్ల రూపాయలు టెండర్ రద్దు చేసిర్రు ఎస్డిఎఫ్, టీయూఎఫ్ఐడిసి 15 కోట్లది రద్దు చేసిర్రు. ఎమ్మెల్యే గారు చేతగానితనం అన్నారు. మాజీ ఎమ్మెల్యే గారు అలా అనడం సమంజసం కాదు. అది ఎలక్షన్ మూమెంట్లో ధనాధన్ డబ్బు ఇవ్వడం జరిగింది, ఖాళీ కాఫీలు మాత్రమే, దానికి డబ్బులు మంజూరు లేవు. కాబట్టి కాంట్రాక్టర్లు బెదిరి వాళ్ళు జరిగిపోయారు తప్ప ఇలా మా లీడర్ల పాత్ర ఎలాంటిది లేదు. ఏదైనా ఉంటే ప్రొసీడింగ్ చేయించమనండి. 15 కోట్లు, 20, 15 కోట్లు ఒకటి, 10 కోట్లు ఒకటి, మన రోడ్ సేఫ్టీలో 50 కోట్లు. లేదంటే ప్రొసీడింగ్ ఎవరికి వచ్చింది, వాళ్ళు ఎందుకు రద్దు చేసుకున్నారు, వాళ్ళనే పిలిచి అడగమని చెప్పండి. మీ పీరియడ్లో వచ్చింది, గతంలో వచ్చింది కాబట్టి వాళ్ళు మీ కలిసి కాంట్రాక్ట్, మాకు కలవలేరు ఎవరు కూడా. మా ఎమ్మెల్యే గారు గతంలో ఉన్న పనులనే ఇంచుమించు 50 కోట్ల పనులు ఆపిన వాళ్ళకి అందరికీ ఆపి మీరు చేయండి, మీకు మేము బిల్లులు ఇప్పించే బాధ్యత మాదని చెప్పేసి వాళ్ళతో కలవడం కూడా జరిగింది. కానీ అన్ని నిరాధారమైన ఆరోపణలు చేస్తున్నాడు, ఏదైనా ఉంటే రుజువు చేపియాలి ఆయన. నెంబర్ 1, షాదీఖానా 1 కోటి రూపాయలు ఇచ్చారు అన్నారు, అది రద్దు చేశారు అన్నారు. మా మున్సిపాలిటీలో ఏ చెయ్యని పనులకు డబ్బులు తీసుకుంటారు అన్నారు. కాబట్టి మున్సిపాలిటీ పరంగా వస్తే 2018లో మున్సిపాలిటీ ఏర్పడ్డది. 2018 నుంచి అప్ టు డేట్ ఈ డేట్ వరకు స్టిల్ ఎన్ని కోట్లు వచ్చినాయి, ఏ ఏ పనులు చేసిరో రికార్డులతో సహా మేము నిరూపిస్తాం. మేము చేసిన కాలం 10 నెలలే, వాళ్ళు చేసిన కాలం 11 సంవత్సరాలు. కాబట్టి దానికి మేము రెడీ ఉన్నాం, నిరూపించాలి, ఏ దానికైనా మేము రెడీ ఉన్నాం.
ఇంకొకటి వెంచర్ చెప్తున్నాం. అంతారంలో ఎమ్మెల్యే గారు వెంచర్ వేసారు. మొత్తం బఫర్ జోన్, అది బఫర్ జోన్ కాగానే దాంట్లో స్తంభాలు ఏర్పడడం జరిగింది. ఆ స్తంభాలన్నీ కూడా గవర్నమెంట్కే. ఆయన ప్రైవేట్గా చేసుకుని ఉంటే ఎన్ని పైసలు కట్టిండో అది మనకు ప్రజలకు చూపించమని చెప్పండి. తనే బఫర్ జోన్లో వేసి మందికి ఇతరులకు అనడం సమంజసం కాదు. ఇంకోటి అది కోర్టు చెప్పే షాదీఖానా పునః మేము అన్ని విధాలుగా రెడీ ఉన్నాం. ఏ ఎంక్వైరీ చేసినా మా కర్వ సభ్య ముందు ఉంటుంది, మేమే ముందు ఎంక్వైరీ చేపిస్తాం. పెట్టమనండి ఆయనకు. ఇక్కడికి రోడ్ వేసారు, డబ్బులు తీసుకొని వెంచర్ వేసారు అని చెప్పారు. అది తప్పు. గతంలో ఏం జరిగిందో ఎమ్మెల్యే గారికి తెలుసు, అప్పుడున్న టీం మొత్తానికి తెలుసు. అది అక్కడ ఏదో గడబడి జరిగి అప్పుడు రద్దయింది కాబట్టి రైతుల కోరిక మేరకే మేము రోడ్ వేయడం జరిగింది. ఏ రైతుల దగ్గర ఒక్క రూపాయి కూడా తీసుకోలేదు. ఏదైనా ఉంటే నిరూపించమనండి, ఎవరైనా ఇస్తే అడగమని చెప్పండి. మేము గ్రామం డెవలప్మెంట్ కావాలి. ఒక్కటి ఎమ్మెల్యే గారి కాన్సెప్ట్ ఏంటంటే గ్రామాన్ని పెద్దగా చేయాలి. ఉన్న గ్రామాలను డెవలప్ చేస్తే రాకపోకల సౌకర్యం అవుతుంది, గ్రామం పెద్దగా అవుతుంది, ఫండ్ ఎక్కస్తున్న ఉద్దేశం చేస్తున్నాం. ఇదే కాకుండా కూడా మంగళపేట డిఎస్పీ ఆఫీస్ నుంచి కూడా మళ్ళీ ఒక రోడ్ వేస్తున్నాం. అది కూడా రైతులను పిలిపించి మాట్లాడే మేరకు వాళ్ళ ఇష్టం మేరకు ఏమంటే ఏం రెడీ ఉన్నాం. ఇంతకుముందు డిపో పక్కన రోడ్ వేశారు, శ్మశాన వాటిక అక్కడ వేసుకొని 40 లక్షల రూపాయలు తిని రోడ్ వేసారు. మా దగ్గర కూడా వస్తే మేము వేయమని చెప్పినాం, అది కూడా ఉన్నది. మరి ఎవరు వేసినట్టు మరి మీరు తిన్నట్ట? మాకు కూడా వచ్చి అడిగి 40 లక్షలు అడిగారని చెప్పేసి మేము ఎప్పుడైనా అన్నామా మీకు? మీరు కరెక్ట్ వేయాలనుకుంటే డిఎస్పీ ఆఫీస్కి వెళ్తే కరెక్ట్ శ్మశాన వాటికగా అవుతుండే. వెంచరులకు లాభం చేయాలనే ఉద్దేశంతో మీరు క్రాస్లో తీసుకోపోయే రోడ్డును స్టేట్గా తీసుకోకపోతే అది కానే కాకుండే. మరి మేము కూడా అంటే మీరు 40 లక్షలు తిన్నారని మంది అంటారు, మరి మేము అంటున్నామా మీకు? కాబట్టి అలాంటి ఆధారాలు లేవు కాబట్టి మీరు తిన్నారు 40 లక్షలని మేము అనట్లేదు. ఆధారాలు లేవు కాబట్టి మేము అంటలేదు. ఎవరైనా ప్రతిపక్షాలు అంటారు, కానీ మేము అట్లా అనదలుచుకోలేదు. మీరు వేసేది ఉంటే కరెక్ట్ రైతులకు లాభం అవుతుండే. మా మంగళపేట ముదిరాజు వాళ్ళకు మొత్తం భూములు పోయినాయి, ఇంచుమించు 2-3 ఎకరాల భూములు పోయినాయి. కరెక్ట్గా వేసేది ఉంటే స్టేట్గా డిఎస్పీ ఆఫీస్ పక్క నుంచి చేస్తే కరెక్ట్ శ్మశాన వాటిక తగులుతుండే. మేము చేసింది ఎక్కడా కూడా తప్పు లేదు. ఏదైనా తప్పు ఉంటే నిరూపించాలని కోరు.
సమావేశానికి వచ్చిన కాంగ్రెస్ పార్టీ నాయకులు, మన మున్సిపల్ వైస్ చైర్మన్, మన నారాయణఖేడ్ ప్రజలందరికీ వందనం. చాలా రోజుల తర్వాత ఎమ్మెల్యే భూపాల్ రెడ్డి గారు, ఎక్స్ ఎమ్మెల్యే భూపాల్ రెడ్డి గారు ఒక పత్రికా సమావేశంలో కొన్ని విషయాలు చెప్పారు. కానీ అన్నా భూపాల్ రెడ్డి గారు, మీరు మీ కేసీఆర్ లాగా, హరీష్ రావు లాగా, కేటీఆర్ లాగా, కవితమ్మ లాగా అబద్ధాలు మాట్లాడితే అది మంచి పద్ధతి కాదనుకుంటున్నాను నేను. తమరు మూడు పూలు ఆరు కాయల్లాగా అబద్ధాల మీద అబద్ధాలే చెప్తున్నారు. ఒక ఎగ్జాంపుల్గా చెప్తా, మీ మంత్రి హరీష్ రావు గారు అన్నారు, ముస్లిం ప్రజలకు ఏమన్నారంటే ఈ షాదీఖానా ఇట్టా కడతా అట్లా పెళ్ళిళ్ళు అయితే అట్లా బిర్యానీ తిందామన్నారు. కానీ సిగ్గుచేటు అన్న, ఆ 10 సంవత్సరాల్లో షాదీఖానా పూర్తి చేయలేకపోయారు, ముస్లిం ప్రజలకు అందించలేకపోయారు. అది నిజం కాదా అని నేను అంటున్నాను. కోటి రూపాయలు మంజూరు ఉన్నారని మళ్ళా మభ్య పెడుతున్నారన్న మీరు. మొన్న చేసిన పనికి మళ్ళీ చెప్తున్నారు. కోటి రూపాయలు ఉంటే షాదీఖానా పూర్తి కాదా? నిరుపేదలు ముస్లిం సోదరులకు పనికి రాదా? ఇవి అన్నీ ఎందుకన్నా? మరి మధ్యలో మీరు ఇంకో పని చేసారు మీ బ్రోకర్లు అందరు. ఆ రోజు మీ పార్టీలో ఉన్న బ్రోకర్లు ఏం చేశారంటే, కబ్రస్థాన్కు మేము 3 ఎకరాలు ఇచ్చిరని వాట్సాప్లో ఫోటోలు వేసిరు. అది కూడా అబద్ధం చెప్పారు, అట్టా కూడా మోసం చేసిరు. ఇప్పుడు అధికారం పోయిన తర్వాత కూడా జమ్మిక్లు ఆడితే బాగుండదు. ఒక్క మనవి చేస్తున్నాను మీతో, ఆ రోజుల్లో మీరు ఏ మాదిరిగా పని చేసుకోపోయారో కాంగ్రెస్లో ఎంపీ గారు కానీ, మన ఇప్పుడు ఉన్న ప్రస్తుత ఎమ్మెల్యే గారు కానీ ఎప్పుడు కూడా మీకు అనలే. మీరు పని చేస్తున్నారంటే మీ నసీబ్లో మీరు ఎమ్మెల్యే అయ్యారు, మేము పని చేస్తాం చేయండి. కానీ కాంగ్రెస్ సిస్టమ్ అలా ఉంటుంది, ఎవరైనా పని చేసుకుంటుంటే వాళ్ళకి అడ్డం బోర్. కానీ ఇప్పుడు రాష్ట్రంలో కూడా పైనుంచి కింది దాకా మీరందరూ అడ్డం వస్తున్నారు. ప్రజలకు మంచి చేయనివ్వండి, మంచి కార్యక్రమాలకి మీరు సపోర్ట్ చేయండి. మీరు అన్నారు మంచి కార్యక్రమాలకు సపోర్ట్ చేస్తానన్నారు. కానీ 10 సంవత్సరాలు ఎక్కడు, ఒక్క సంవత్సరం ఎక్కడు. అందుకోసం మనం పోటాపోటీ కాదు, నారాయణఖేడ్ ప్రాంతాన్ని మంచి చేయటానికి మా ఎమ్మెల్యే గారు కృషి చేస్తున్నారు, పాటు పడుతున్నారు, ముందుకెళ్తున్నారు. ఆ మాదిరిగానే ఎంపీ గారు తోడుగా ఉన్నారు. పెద్దన్న పాత్రలో ఈయనకు సపోర్ట్ చేసుకుంటా ప్రజలకి మంచి చేద్దామని నిర్ణయించుకున్నాం. తమరు కూడా, మీరు మాజీ ఎమ్మెల్యే కదా, మీరు కూడా రండి, మీరు కూడా సూచనలు ఇవ్వండి. ఈనాడు మన ముఖ్యమంత్రి గారు ఎట్లా తీసుకుంటే మీరు ఎట్లా రండి. కానీ ఇట్లా మనం నారాయణఖేడ్ని అబద్ధాలు చెప్పుకుంటా ప్రజల్ని మోసం చేస్తే బాగుండదు. ఇప్పుడు మన మున్సిపల్ వైస్ చైర్మన్ గారు రికార్డుతో చెప్పారు. నేను ఒక మాట చెప్తున్నాను, దేవుని గుడి నుంచి ఒక రోడ్ వేసిరు అక్కడి నుంచి, అందులో ఎంతమంది రైతులు ఒకసారి అడగండి. రైతులు తన భూములు ఇచ్చిర్రు. భగవంతుడే ప్రజల కోసం కదా. ఆ దేవుని దారి నుంచి కొద్దిగా దారి పోతే ఏం నష్టమైతే? ఏం నష్టం కాదు. అందుకోసం కొన్ని పనులకు తెపతెపకి ఏలే ఎత్తి చూపితే బాగుండదు. మీతో మనవి చేసుకుంటున్నాం, మీరు ముందుకు రండి, సలహాలు ఇవ్వండి ఎమ్మెల్యే గారికి, ఎంపీ గారికి, మరి మున్సిపల్ కార్పొరేషన్కి. మున్సిపల్ కార్పొరేషన్లో ఇప్పుడిప్పుడే ఎదుగుతున్నాం, దాంట్లో ఫండ్స్ రావాలి. రాష్ట్రం ఖజానా ఖాళీ ఉంది, అయినప్పటికీ కూడా డైనమిక్ నాయకులు కాంగ్రెస్ ముఖ్యమంత్రి గారు ఇటు అటు చూసి అందరినీ ముందుకు వేసుకొని పోతున్నారు. అందుకోసం ఇటువంటి మాటలు మానుకోండి, ఇది మీకే మంచిగా ఉంటుంది. లేకపోతే ప్రజలే తిరుగుబడతారు, ప్రజలే మిమ్మల్ని అడుగుతారు. ఈ అవతారాలన్నీ తీసేయండి, మంచిగా నారాయణఖేడ్కు పట్టు పట్టండి, మంచిగా చేద్దామని నేను కోరుకుంటున్నాను. జై కాంగ్రెస్.
ఇప్పుడు నేను అనుకుంటా నారాయణఖేడ్ చరిత్రలో ఇది చట్టదినం. ఎందుకంటే ఒక నాయకుడు మొన్నటిదాకా ఎమ్మెల్యే అయ్యి నారాయణఖేడ్ డెవలప్ చేయాలి అని, నారాయణఖేడ్కి ఏమన్నా మంచి చేయాలి అని, నారాయణఖేడ్కి ఏమన్నా ఔటర్ రింగ్ రోడ్ వేయాలి అని, లేకుంటే ఏమన్నా చేయాలి అని ఆలోచన రాలేదు. కానీ నారాయణఖేడ్ టౌన్ రోడ్లు 50 ఫీట్ పోయి 30 ఫీట్ చేయాలి అని తప్ప నీకు ఆలోచన వేరేది లేదు. సరే, మా లీడరు మంచి చేయకొచ్చిండు, నువ్వు మంచి చేసినావు అని 10 సంవత్సరం ఆయే మీరు పవర్లో ఉండి ఎప్పుడన్నా ఆలోచించినారా ఇట్లా రోడ్ వేద్దాం, రైతులు బాగా పడతారు, నారాయణఖేడ్ డెవలప్ అవుతుంది, ఎప్పుడన్నా ఆలోచించారా? First you are corrupted man. నేను చెప్తున్నా, మీకు ఓపెన్ ఛాలెంజ్ చేస్తున్నా. నేను నా పిల్లల ఒట్టు నుంచి చెప్తున్నా, ఆయనకి ఇట్లా చెప్పుమను. నేను మార్కెట్ కమిటీ వైస్ చైర్మన్ ఉన్నప్పుడు విజయపారెడ్డి సాబ్ ఇన్ఛార్జ్ ఉండే టీడీపీలా 5 లక్షల రూపాయలు మార్కెట్ కమిటీ నుంచి పెట్టి ఈ ఖబ్రస్ ఇది సోర్నా టాకీస్ రోడ్ నుంచి నైరో నగర్కి రోడ్ తీస్తప్పుడు నేను మార్కెట్ కమిటీ వైస్ చైర్మన్ ఉన్నా, నేను పని చేసుకుంటా అంటే ఈ మాసే చాలా పెద్ద మనిషి, అయ్యాకి అమ్మకి అన్నకి అందరికీ గౌరవం ఇచ్చేటోడు, పెద్ద మనిషి. నే ముంతాజ్ సాబ్ నేను ఇంటికి తీసుకొచ్చి నేను పైసలు ఇస్తా, ఈ పని నేను చేసుకుంటా అని బతిమిలాడినోళ్ళు నారాయణ ఖేడ్కి ఏమన్నా చేస్తా, మేము చేస్తే నీకు ఎంత కడుపు నొప్పా? నేను ఛాలెంజ్ చేస్తున్నా, 6 నెలల నుంచి సంవత్సరం లోపట నారాయణ ఖేడ్లో ఔటర్ రింగ్ రోడ్ వేసి మొత్తం నిక్లీస్ రోడ్ లేక రోడ్లు వేసి డెవలప్ చేసేది బాధ్యత ఇది కాంగ్రెస్ పార్టీది.
దయచేసి మీరు ఏదో అరే మీ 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 ఊర్లోనే మీరు ఊర్లోనే మీకు నమ్మకొచ్చినారు మనిషి. ప్రెస్ మీట్ చేస్తే కాన్స్టిట్యున్సీ వాళ్ళు నమ్ముతారా? అందుకొరనికి నీకు అడ్రస్ లే, ఇంకా 4-5 సంవత్సరంలో నీకు అడ్రస్ ఉంటుంది మిస్టర్ విజయ్ పారెడ్డి. మీకు గౌరవం వెంకటరెడ్డి సాబ్ అని ఉన్నది, మీకు గౌరవము వెంకట సాబ్ కొడుకు అని ఉన్నది. నువ్వు ఏం డెవలప్ చేసినావు అప్ప? విజయపారెడ్డి సాబ్ ఈ బైపాస్ రోడ్ వేస్తే ఇప్పుడు దాకా విజయపాల్ సాబ్ బైపాస్ రోడ్ వేసినారని చెప్పినారు. నువ్వు 10 సంవత్సరం పవర్లో ఉండి యాడన్నా ఏం చేసినావు అప్ప నారాయణఖేడ్కి?
మా ఎమ్మెల్యే చేస్తున్నాడు.
మా ఎమ్మెల్యే చేస్తే నీకు అంత కడుపు నొప్పి, నీకు అంతా నీకు టెన్షన్? మేము చేస్తే నువ్వు చెయ్యలేవు, చేత కాలేదు నీకు, నువ్వు చేత కాలేదని నీకు అవుట్ చేసిన నారాయణఖేడ్ వాళ్ళు. మీరు దయచేసి అట్లా మాట్లాడకుండి పెద్ద మనిషి, మీరు ఒక గౌరవ ఒక పదంలో ఉండి ఇటువంటి మాట్లాడితే మంచిది కాదు. దయచేసి చేంజ్ your language, లేకుంటే ప్రతి ఒక్కరికి మీ జవాబ్ రోడ్ మీద ఇచ్చేకి ధైర్యం ఉన్నది. నమస్తే.
పత్రికా విలేకరులకు, ఎలక్ట్రానిక్ మీడియా వారికి నమస్కారాలు. నిన్న జరిగిన ప్రెస్ మీట్లో పాల్గొన్న మాజీ ఎమ్మెల్యే భూపాల్ రెడ్డి గారికి నమస్కారం. ముఖ్యంగా ఒకసారి తెలుసుకోనండి సార్, ఆడ జరిగిన విషయము అది అక్కడ 40 ఫీట్ల రోడ్డు, అది పానాది. ముఖ్యంగా 90% పానాది ఉన్నది సార్. అందులో ఆ రోడ్డు వల్ల నారాయణఖేడ్ పట్టణ ప్రజలకు మరియు కంగ్టి మండల ప్రజలకు, ఇటు మనూరు కరస్గుత్తి వాళ్లకు మినిమం 3 కిలోమీటర్లు తగ్గుతుంది సార్ ఈ రోడ్డు వల్ల సార్. ఇందులో ఏదో అవినీతి జరిగింది, ఏదో జరిగింది అనేది బురద జల్లే ప్రయత్నం మీరు దయచేసి చేయకండి సార్. పట్టణ నారాయణఖేడ్ ప్రజలకు అభివృద్ధి దిశలో ప్రయాణించడానికి స్థానిక ఎమ్మెల్యే గారు మళ్ళీ ఎంపీ గారు ప్రత్యేక శ్రద్ధ తీసుకొని గత 15 రోజుల నుండి అక్కడి యొక్క రైతుల నుంచి మాట్లాడి ప్రతి ఒక్కరికి సంజాయించి చేసి 40 ఫీట్ల రోడ్డును ఎమ్మెల్యే గారి సమక్షంలో, ఎంపీ గారి సమక్షంలో దాన్ని కొబ్బరికాయ కొట్టడం జరిగింది సార్. ఇందులో ఎలాంటి అవినీతి లేదు. ఏ వెంచర్ వాళ్ళకు కూడా ప్రత్యేకంగా లబ్ధి పొందడానికి చేయడానికి చేసిన రోడ్డు కాదు సార్. ఇది మీరు మంచిగా గుర్తు పెట్టుకోండి సార్. విజయపాల్ రెడ్డి గారు చేసిన రోడ్డును ఇక్కడ చేసిన దర్గా చేనులకెళ్ళి చేసిన రోడ్డును ఈ రోజు కూడా ప్రజలు ఎందుకు గుర్తిస్తారు సార్? దానివల్ల రోడ్డు రవాణా సౌకర్యం పెరిగింది కాబట్టి గుర్తిస్తారు సార్. ఇది కూడా ప్రత్యేకంగా ఎమ్మెల్యే గారికి, ఎంపీ గారికి ప్రత్యేకంగా మేము నారాయణఖేడ్ పట్టణ ప్రజలు, మున్సిపాలిటీ చైర్మన్, వైస్ చైర్మన్, పాలకవర్గం తరపు నుంచి మేము ప్రత్యేకత కృతజ్ఞతలు తెలుపుతున్నది ఏమి తెలుసా సార్? దీనివల్ల నారాయణఖేడ్ రాజీవ్ చౌక్ మీద, మార్కెట్ మీద ఫ్లో తగ్గుతుంది సార్. దీనివల్ల ప్రయాణ మార్గం తగ్గుతుంది, మినిమం 3 కిలోమీటర్లు దూరం తగ్గుతుంది సార్. ఇది అందరికీ, రైతులకు, కంటి మండల ప్రజలకు, తడకల్ గ్రామ ప్రజలకు, అభ్యంద అక్కడ మొత్తం ప్రజలకు, ఇక్కడ మనూరు ఇక్కడ షార్ట్ కట్ వెళ్ళడానికి వెళ్తారు సార్. దయచేసి నారాయణఖేడ్ పట్టణము అభివృద్ధి దిశలో ప్రయాణించడానికి మీరు అడ్డంకు తలగకండి సార్. మీకు దయచేసి చెప్తున్నాం సార్, మీరు నిజాలు మాట్లాడండి సార్. తప్పు జరిగితే తప్పు చెప్పండి, ఒప్పు జరిగితే ఒప్పు చెప్పండి సార్. కలిసిమెలిసి నారాయణఖేడ్ అభివృద్ధి చెందడానికి మీరు మీ వంతు సహాయ సహకారం ప్లస్ సూచనలు ఇవ్వండి. అంతేగాని అనవసరంగా నాయకుల మీద, చేసేవారి మీద అడ్డం రాకండి సార్. దయచేసి మీకు నమస్తే పెట్టి చెప్తున్నాం సార్.
Right, thank you. నా యొక్క నమస్కారం. నిన్న జరిగిన ప్రెస్ మీట్లో భూపాల్ రెడ్డి మాజీ ఎమ్మెల్యే గారు కాంగ్రెస్ పార్టీ మీద, కాంగ్రెస్ పెద్దల మీద ఏదో బురద జల్లడం చేస్తున్నాము. ఇది ఏదైతే ఫార్మేషన్ రోడ్ వేస్తున్నారో అది 8వ వార్డు నుంచి 7వ వార్డుకు తీసుకొని 6వ వార్డు నుంచి 5వ వార్డు టోటల్గా మన కరుసుగుత్తి రోడ్డుకు ఆంతది అది. ఎందుకంటే దానివల్ల ఎంతో ట్రాఫిక్ సమస్యలు తగ్గిపోతాయి మనకు. గతంలో మీరు చేయలేరు కాబట్టి ఇప్పుడు మేము చేసి చూపిస్తున్నాం. దీనికి ఎలాంటి బురద జల్లే ప్రయత్నాలు మీరు చేయకండి. ఖబర్దార్.
రెడ్డి గారు, కాంగ్రెస్ పెద్దల పైన మీరు బురద జల్లే ప్రయత్నం చేస్తున్నారు, ఇది మంచిది కాదు. మీరు అంటున్నారు అవినీతి చేసినారు, ఎక్కడంటే అక్కడ లంచాలు తీసుకుంటున్నారు అని చెప్పేసి అంటున్నారు కదా. మరి మున్సిపల్ 2018 నుంచి ఏర్పడింది, అప్పటి నుంచి ప్రజెంట్ ఇప్పటి వరకు కూడా గత 4 సంవత్సరాలు మున్సిపల్ కూడా మీ హయాంలోనే జరిగింది. ఒక 1 ఇయర్ మాత్రం మా హయాంలో జరిగింది కదా. మరి ఫస్ట్ నుంచి ఇప్పటిదాకా లెక్కలు తీయండి. నారాయణఖేడ్ చౌరస్తాలో, రాజీవ్ గాంధీ చౌరస్తాలో కూర్చొని పెట్టి ఆ తప్పప్పులను ప్రజల దృష్టిలోనే తీసుకొస్తాము. మరి ఎవరు ఎంత అన్యాయం చేసినారు, ఎవరు లంచాలు తీసుకున్నారు అనేది నిరూపిస్తాం. ప్రజల సమక్షంలోనే ఇది చేద్దామని కోరుతున్నాను. కానీ ఇలాంటి అవాస్తవాలు ప్రజలకు తీసుకుపోయి మభ్యపెట్టడం అనేది కరెక్ట్ కాదు. ఇప్పటికే మీకు ప్రజలు బుద్ధి చెప్పి ఒక మూలన కూర్చొని పెట్టారు, కానీ రోడ్ల మీద తిరిగే పరిస్థితి, అది ఇంట్లో మొత్తానికే కూర్చునే పరిస్థితి తెచ్చుకోకండి. ఇది ప్రజలు అంతా గమనిస్తున్నారు, మంచి ఏదే చెడు ఏదే అనేది. ఇది జాగ్రత్తగా.
Very good.
Hi, this is Swati Dikshit. Please subscribe to SKS FLY TV.